పదవులు శాశ్వతం కాదు, ప్రజలు చల్లగా చూసినన్ని రోజులు పదవులు ఉంటాయి. ఈ రోజు బుల్లెట్ ప్రూఫ్ కార్, గన్మెన్లు, రోప్ పార్టీ, ఒక డిఎస్పీ, సిఐ, నలుగురు ఎస్ఐలు ఎల్లకాలం ఉండేది కాదు. ప్రజలు చల్లగా చూసినన్ని రోజులు ఈ పదవిలో ఉండి ఇక్కడ ఉంటాము. ప్రజలు చల్లగా చూడని రోజు ఈ పదవి ఏది ఉండదు, కింద నిలబడతాము. ఎవరికి ఏ పని ఉన్నా నేనే చేస్తాను. ధర్మపురి నియోజకవర్గంలో మంచి చెడులు అన్నీ నాకు తెలుసు. మీరు నా దగ్గరికి వచ్చి స్టోరీలు చెప్తే నమ్మేది లేదు. ఇక్కడ ఏది ఏంటి అని అన్నీ నాకు తెలుసు అని రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని బీసీ కాలనీ నుండి ఎస్ఆర్ గార్డెన్ వరకు బైక్ ర్యాలీ సాగింది. మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ర్యాలీగా వెళ్లి జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లిలోని ఎస్ఆర్ గార్డెన్ లో కాంగ్రెస్ పార్టీలో చేరికల కార్యక్రమంలో సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం మరియు జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలంలోని బీఆర్ఎస్ పార్టీకి చెందిన సుమారు ఆరు వందల మంది తాజా మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీ కార్యకర్తలు సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి మంత్రి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి స్వాగతం పలికారు.
నా శక్తి ఉన్నంత వరకు, నాకు నాకు దేవుడు భగవంతుడు ఎంతైతే దేవుడు శక్తి ఇస్తున్నంత వరకు నేను ధర్మపురి నియోజకవర్గంలో ఉంటా. ధర్మపురి నియోజకవర్గం వదిలిపెట్టి ఎక్కడికి పోను. ఏది డీలిమిటేషన్ అయినా డీలిమిటేషన్ కాకపోయినా మీ లక్ష్మణ్ కుమార్ గా వేదిక పైన వాళ్ళు కానీ కాంగ్రెస్ జెండా నమ్ముకుని లక్ష్మణ్ కుమార్ అనే కష్టకాలంలో ఉన్న వాళ్ళు ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటా. ఇలా కొత్తగా వచ్చిందని చెప్పి పాత వాళ్ళ విస్మరించకుండా పాత వాళ్ళని కాపాడుకుంటూ కొత్త వాళ్ళు నా నమ్మకంతో పార్టీ చేసినందుకు వాళ్ళ గౌరవాన్ని కాపాడుకుంటూ ముందుకు తీసుకెళ్ళి తప్ప పాత వాళ్ళ మనసు ఎవరు కూడా బాధ పెట్టాలని చెప్పి మీడియా మిత్రుల సమక్షంలో కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నా. నాగార్జున సాగర్ కట్టింది ఎవరు? పండిత్ జవహర్లాల్ నెహ్రూ. నాగార్జున సాగర్ ప్రారంభించినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి ఇందిరమ్మ తల్లి నాగార్జున సాగర్ ప్రాజెక్టు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత గేట్లు ఓపెన్ చేసేటువంటి అది అవకాశాన్ని నాకు మీరిచ్చిండు, మీ ద్వారా నాకు దేవుడు అవకాశం కల్పించిండు. నేను హెలికాప్టర్లో పోయి ఆ గేట్ ఓపెన్ చేస్తే ఆ రోజు ఇందిరాగాంధీ, పండిత్ జవహర్లాల్, లాల్ బహదూర్ శాస్త్రి లాంటి గొప్ప నాయకులు ఆ గేట్ ఓపెన్ చేసిన తర్వాత ఒక సామాన్య కార్యకర్త లక్ష్మణ్ కుమార్ గా మీ అన్నగా మొన్నటి వరకు రెండు సంవత్సరాల క్రితం వరకు లక్ష్మణ్ కుమార్ అనేవాడు తిరిగితే ఈయనెక్కడ గెలుస్తాడు, ఈ లక్ష్మణ్ కుమార్ అనేది చూస్తే అక్కడ ఫోటో ఎక్కడ పోతుంది, ఈ లక్ష్మణ్ కుమార్ అనేది తిరిగితే మనకు వచ్చే ఏదైతే కాంట్రాక్ట్ ఎక్కడ పోతుంది అని చెప్పి భయపడకుండా మోటార్ సైకిల్ స్టార్ట్ చేసుకుని పోయినటువంటి ఆ పరిస్థితిలో కూడా ఈ పరిస్థితికి వచ్చిన వ్యక్తిగా ఇంతకంటే నాకు సాగుతుంది జీవితంలో బ్రతికున్నంత వరకు నాకు యాభై సంవత్సరాలు దాటింది. నా ప్రాణం పోయేంత వరకు మీకు అందుబాటులో ఉంటా. ప్రజలు ఊహించని విధంగా ధర్మపురంలో ఎవ్వరు ఊహించని విధంగా ఏ నాయకుడు ఊహించని విధంగా వేలాది కోట్ల రూపాయల అభివృద్ధి పనులు తీసుకొస్తా. పెద్ద ఎత్తున సాగునీరు కానీ తాగునీరు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ఊరు ఊరికి అనేక కార్యక్రమాలు కూడా ముఖ్యమంత్రి గారితో మనం క్యాబినెట్ అయిపోయాక మాట్లాడినా, అన్న నన్ను మంత్రి చేసి నాకు సహకరించినావు, కానీ ఇంట్లో పోదాం అన్న నా ఉద్యోగ సంగతి, నా ప్రాంతానికి ఎప్పుడు వస్తావు, కోట్లాది రూపాయల ఫండ్స్ ఇవ్వాలి, టెంపుల్ అభివృద్ధి చేయాలి, మా రైతాంగంలో చివరి ఆయకట్టు వారికి నీళ్లు ఇవ్వాలి, మాకున్న సంక్షేమ కార్యక్రమంలో కూడా అనేక కార్యక్రమంలో కూడా మాకు ఐటీ కళాశాల ఏర్పాటు చేయాలి, మాకు డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలి, మాకు పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు చేయాలంటే ఎవరు తెలుసా? లక్ష్మణ్ కుమార్, నువ్వు నేను ముఖ్యమంత్రిని, నా పక్కన సహకార మంత్రి అంటే నిర్ణయం చేసిన దాంట్లో నువ్వు కూర్చున్నావు, నువ్వు ఏది రాసుకుంటావో రాసుకో, సంతకం పెడతా అన్నాడు. ఇలా గన్మెన్లు, బుల్లెట్లు, కార్లు, రోఫ్లు, రోఫ్ పార్టీ, సిఐ గారు, నలుగురు ఎస్ఐలు, డిఎస్పీ గారు ఎప్పటికీ ఎదగాలి ఉండేది కాదు. ప్రజలు చల్లగా చూసిన రోజులు మనకు ఉంటుంది, మరి ప్రజలు చల్లగా చూసిన రోజులు మన కింద నిలబడతాం. ఆ విధంగా మెదిలితేనే భవిష్యత్తు ఉంటుంది తప్ప ఏది కూడా మీ అందరి దయతో, మీ అందరి అభిమానంతో మీ అన్నగా నేను ఉంటా, మీ అన్నగా పనిచేస్తా. ఈ రోజు ఇప్పుడు నేను రెండు గంటలకు నాకు ఫోన్ రాలేదు, నేను ఫోన్ చేయగానే అన్న ఫోన్ లేకపోతే తప్పు పట్టకుండా మీ సమస్య వచ్చినప్పుడు లక్ష్మణ్ కుమార్ అన్న గిట్ట మీ న్యాయమైన సమస్య విషయంలో కూడా మీరు పనిచేయని రోజు నన్ను చేయబట్టుకోండి. మీరు మీరు గెలిపించుకునే బాధ్యత నాదే, టికెట్ ఇచ్చే బాధ్యత నాదే, మీరు అన్ని విధాలు కాపాడుకునే బాధ్యత నాదే. నలభై సంవత్సరాలకి వెళ్ళి నేను ఇక్కడ ఉన్నా. నూట నలభై గ్రామాల పై చిత్రకెళ్ళి మొదలు పెడితే నరసింగపూర్ దాకా ఏ గ్రామాల్లో ధర్మపురి ధర్మాన్ని చెప్తా. వెల్గటూరులో ఇక్కడ రాజారాబాద్ మొదలు పెడితే కుమ్మరిపల్లి కాడ ఇది మన ఖమ్మంపల్లి దాకా ఏ ఊర్లో ఊర్లో నేను చెప్తా. నాకు తెలియదు కాదు, నా ముందర స్టోరీ చెప్తే ముచ్చట చెప్తే నేనా నేను దండం పెడితే ఏదైనా హ్యాపీగా చెప్పండి, అలా ఇది ఉన్నది, ఇది కాదు, ఇది మంచిగా అని చెప్పండి, నేను చేస్తా. కానీ నేనేదో చెప్తే చెప్పుడు మాటలు ఎవరో ముచ్చట చెప్తే నేను కాదు. మనం పార్టీ నమ్ముకున్నాం, పార్టీ నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పిసిసి అధ్యక్షుడు గారి నాయకత్వంలో మీ అన్నగా మన అందరం అన్నదమ్ములుగా కలిసి పనిచేద్దాం. మనమందరం రేపు రాబోయే ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా విజయ పతాకం ఎగురవేసే విధంగా కలిసి పనిచేద్దామని చెప్పి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ఇంత ఆలస్యమైన నా కోసం ప్రేమతో ఈ రోజు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కొత్తగా చేరినట్టు మా కాంగ్రెస్ పార్టీ తమ్ము కాంగ్రెస్ పార్టీ మా తమ్ముళ్ళందరూ కూడా పేరు పేరున మీకు అందరికీ మీ అన్నగా మీ కష్ట సుఖాల్లో కూడా నా శక్తులతో మీ ఎంబడి నుంచి ముందు వర్షంలో నిలబడతాను. మరొకసారి సవినయంగా మనవి చేస్తున్నాను.